కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలను అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఆందోళన రూపంలో కృషి చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులైన వంద రోజుల్లో అమలు చేస్తున్న పథకాలు నీటి మూటలు అయ్యాయని యువ నాయకుడు బాజిరెడ్డి జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వరంగల్ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన కోరారు. డిచ్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో యువ నాయకుడు దర్పల్లి మాజీ జెడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్లిబుల్లి కబుర్లు మాటలు మాని ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్ పార్టీ. ఈ నినాదం ప్రజలకు గుండెల్లో చేరడానికి గ్రామ గ్రామాన బీఆర్ఎస్ కార్యకర్తలు పార్టీ జెండాలు ఎగరవేసి రెపరెపలాడించాలని ఏప్రిల్ ట్వంటీ సెవెన్ చలో వరంగల్ ఎల్కతుర్తి భారతీయ రాష్ట్ర సమితి వజ్రతో టేక్ ఏప్రిల్ ఇరవై ఏడున చలో వరంగల్ ఎల్కతుర్తి భారతీయ రాష్ట్ర సమితి వజ్రోత్సవ సభకు భారీ ఎత్తున తరలి రావాలని, సభంతా గులాబీమయం కావాలని బాజిరెడ్డి జగన్ కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ దాసరి ఇంద్ర లక్ష్మీనర్సయ్య, మాజీ మండల అధ్యక్షుడు శక్కరకొండ కృష్ణ, నీరడి పద్మరావు, జాకీర్, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
జానా.
జై తెలంగాణ. గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. గోన నాయకత్వం, జగనన్న నాయకత్వం, నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కవితక్క నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
తెలంగాణ, జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ జన్మించి ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో పర్వంలోకి అడుగు పెడుతున్న తరుణంలో మా అధ్యక్షులు గౌరవ తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఎల్కతుర్తిలో రేపు అంటే ఇరవై ఏడో తారీఖున జరగబోయే భారీ బహిరంగ సభకు అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి సభను విజయవంతం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి గ్రామానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మా మండల నాయకులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా విలేజ్ ప్రెసిడెంట్స్, పార్టీ నాయకులు, సర్పంచ్, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీ గారు లక్ష్మణసన్న గారు, మరి వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని సమన్వయపరుచుకొని మిమ్మల్ని తరలించడానికి ఏర్పాట్లు జరిగినాయి. ఖచ్చితంగా మీరు అందరు రావాలి, ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకనంటే ఇది కేవలం ఒక బహిరంగ సభ కాదు, ఇది మీ ఆకాంక్షలు, మీ ఆశలు, మీ ఆశయాలను ఆయన భుజం మీద మోసి రాష్ట్రాన్ని సాధించి మన కోసం, మన అస్తిత్వాన్ని మన కోసం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అంటే ఈరోజు టీఎస్ కానీ టీజీ కానీ కారు బయట ఎక్కడైనా కనబడితే వేరే రాష్ట్రాల్లో అరే ఇదేంది ఇంత బాగుంది అని చెప్పి మీరు ఏ రాష్ట్రం అని అడుగుతున్నారు. ఈరోజు గతంలో వేరే ప్రాంతం వాళ్ళు అధిక నిధులు కానీ, మొత్తం నీళ్ళు ఇక్కడ నుంచి నీళ్లు కానీ, గోదావరి జలాలు, కృష్ణ జలాలు అన్నీ కూడా అటు తీసుకుపోతుంటే ఇక్కడి మన ప్రజల, మన రైతుల బాగోగుల కోసము పెట్టుబడి సాయం కాడికెళ్ళి మన ఇంట్లో ఉన్న పెద్ద మనుషులకి రెండు వేల దాకా పెన్షన్ ఇచ్చి, మరి అదే ఎవరన్నా రైతు చనిపోతే కరెక్ట్ వారం రోజుల్లో ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాయం చేయడం అనేది భగవంతుణ్ణి మనం మొక్కుతాం, కానీ ఆ భగవంతుడు కేసీఆర్ గారి ద్వారా పేద ప్రజలకు ఎంత న్యాయం చేసిండో మీ మనసులో ఉంది. ఆ మనసులో ఉన్న విషయాన్ని మీరు ప్రేమగా దాన్ని బయటపెట్టి మీరందరూ వచ్చి ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు జరుగుతున్న పరిణామాలు రాష్ట్రంలో కావచ్చు, నిజామాబాద్ రూరల్లో కావచ్చు, ఇక్కడ ప్రతి మండల్లో కావచ్చు, ఈ హరాస్మెంట్ అంటే అరాచకాలు, అట్రాసిటీస్ అంటే ఒక రాజు ఉన్నాడా లేదా, ఒక ఎమ్మెల్యే ఉన్నాడా లేదా, వాళ్ళ ఏజెంట్లు ఏళ్తా ఉన్నారు. ఈ రాజ్యంలో ఏజెంట్ల రాజ్యం అయిపోయింది. మీరు ఓట్లేసినటువంటి ఎమ్మెల్యే బాధ్యత లేకుండా తిరిగితే ఇక్కడ ఏజెంట్లు అందరూ కూడా విచ్చలవిడితనంతో చేస్తూ ఉన్నారు. ఊర్లలో ఆంబోతుల్లాగా పడి దోచుక తింటా ఉన్నారు. వాళ్ళను భయపెట్టాలంటే, వాళ్ళ లోపల భయం తగిలించాలంటే ఈ సభ సక్సెస్ కావాలి. ఈ సభ సక్సెస్ అయితే ఏ ఎటువంటి ముఖ్యమంత్రి అయినా, ఎటువంటి నాయకులైనా, మా ఎమ్మెల్యే అయినా, ఎవడైనా కూడా కిందికి దిగొచ్చి మనకు ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రామిస్ చేసిండ్రో అవన్నీ కూడా మనకు ఇచ్చేలాగా మనము ఫోర్స్ చేసినట్టు అవుతాం, మనము ఒక ఒత్తిడి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ కూడా రావాలని చెప్పి మా నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీ అందరికీ పది తొమ్మిది సంవత్సరాలు సేవ చేసిండ్రు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.